హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు నేనైతే మన బండి మోడిఫికేషన్కి మన బండికి ఎంత అయిందనేది ఆల్రెడీ చెప్పిన, కాకపోతే మళ్ళీ కూడా ఎంత అయిందని అడుగుతున్నారు. ఇంకా అలాగే ఎక్కడ చేయించుకుంటే బాగుంటుంది అని కూడా అడుగుతున్నారు. అండ్ మీకు ఈరోజు అయితే ప్రూఫ్లతో సహా అండ్ మన బండికి ఎంత అయిందనేది మీకు వీడియోలో పెడతా. ఇంకా అలాగే ఎక్కడ చేయించుకుంటే తక్కువ అనేది కూడా మీకు చెప్తా. అండ్ మన బండికి వచ్చేసి అయితే 1,50,000 దాకా ఖర్చు వచ్చింది. ఇప్పుడు ఇది మనం చేపించడానికి ఇది మొత్తం లోపల మీరు ఆల్రెడీ చూసి ఉంటారు, ఇక్కడ కనిపిస్తుంది కదా టీ బ్లోవర్ అయితే ఏంది, అండ్ ఈ బెడ్ సెటప్కు అండ్ ఇక్కడ మనకు కిచెన్ సెటప్కు ఇవన్నిటికి కూడా దగ్గర దగ్గర ఒక 1,50,000 దాకా అయింది అమౌంట్ అయితే. మీరు ఆల్రెడీ లాస్ట్ వీడియో నేను మీకు ఆల్రెడీ పెట్టిన మన campervan modification ఇంత అయిందని చెప్పి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసిన ఎట్లెట్లుంటుంది ఏందనేది కూడా మనం గుజరాత్లో చేయించిన తర్వాత మీకు పెట్టిన ఎంత ప్రైస్ అయింది, ఎట్లా అయింది, ఏ విధంగా అనేది మొత్తం కూడా చెప్పిన. కాకపోతే క్లియర్గా మీకు చూపించలేదన్నమాట. ఈరోజు అయితే ఈ పేపర్స్ అవే మనకి ఎంత అయింది ఏందనేది మొత్తం నేనైతే మీకు పైన ఫోటో పెడతా, చెప్తూ ఒక్కొక్కటి చెప్పుకుంటూ కూడా. ఇంకా అలాగే మన వాళ్ళు ఎక్కడెక్కడ చేయించుకుంటే బాగుంటుందని చెప్తా. అండ్ మన దానికైతే 1,50,000 దానికైతే మోడిఫికేషన్కి ఇవన్నీ చేపించడానికి బెడ్ సెటప్కి దీనికైతే 1,50,000 దాకా వచ్చింది. మనం ఎక్కడ గుజరాత్లో వదోదరకు పోయి మరీ చేయించడం అన్నమాట. హైదరాబాద్ నుంచి గుజరాత్లో వదోదరకి మనకు 1250 నుంచి 1260 కిలోమీటర్లు వచ్చేటప్పుడు అయినట్టుంది. అండ్ పోవడానికి మనం ముంబై నుంచి పూణే ముంబై అట్లా పోయినాం కాబట్టి కొంచెం ఎక్కువైందన్నమాట. అంటే కొంచెం కిలోమీటర్లు ఎక్కువ వచ్చినాయి పోయేటప్పుడు వచ్చేటప్పుడు. మనకు దగ్గర దగ్గర పోవడానికి 2 ఫుల్ ట్యాంకులు, రావడానికి ఫుల్ ట్యాంకులు అట్లా అట్లా పడ్డది. అండ్ ప్లస్ అక్కడ ఉండడానికి ఖర్చులు అవన్నీ కూడా మొత్తం టోటల్గా వేసి చెప్తున్నాను అనమాట. అండ్ మనకు స్క్రీన్ మీద కూడా పెడతా మీకు. అండ్ దేనికి ఎంత ఎంత అయింది అనేది ఇది మొత్తం అయితే నవకార్ మోటార్స్ బిల్లు ఇక్కడ కనిపిస్తుంది కదా, నవకార్ మోటార్స్ అని చెప్పి. అండ్ మన TG26 ఇక్కడ కనపడుతుంది కదా, 0337 అని చెప్పి. అండ్ దీనికి మొత్తానికి మనకు కిచెన్ సెటప్, బెడ్ సెటప్ ఇది ఉంది కదా, దీనికి ఒక్కదానికి వచ్చేసి మనకు 55,000 వేసిర్రు. అండ్ మీకైతే నేను మా స్క్రీన్ మీద పెడతాను అన్నమాట ఇది మొత్తం ఫోటో అయితే తీసి. ఇంకా అలాగే సీలింగ్కు మనకు దీనికి వచ్చేసి 9,500 అయింది. అండ్ మనకు డోర్ ప్యానల్స్ ఉన్నాయి కదా, ఇవి డోర్ ప్యానల్స్ ఇవన్నీ కూడా, ఇవన్నీ డోర్ ప్యానల్స్ కూడా మనకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇటు సైడ్ ఉన్న డోర్ ప్యానల్స్ అండ్ అటు సైడ్ ఉన్న డోర్ ప్యానల్స్ మొత్తం కూడా మనకు 6,500 దాకా అటు సైడ్ డోర్ ప్యానల్స్. అండ్ ఇవి కూడా ఉన్నాయి కదా. అండ్ ఈ డోర్ ప్యానల్స్కి అయితే మనకు దగ్గర దగ్గర 6,500 దాకా వేసిండు. అండ్ ఫ్రంట్ సీటుకు ఇవన్నిటికి డ్యాంపింగ్కు, మ్యాటింగ్కు, ఫాగ్ ల్యాంప్కు, హారన్లకు అయితేంది. ఇంకా అట్లాగే ఇంకా ఈ 4 స్పీకర్లకే వచ్చేసి దగ్గర దగ్గర మనకు 8,500 దాకా వేసిండు ఈ యొక్క 4 స్పీకర్లకి. అండ్ నా తెలిసి ఓవల్ స్పీకర్, JBL and wiring కూడా కలిపి.
అండ్ మనం వేయించింది అయితే ముందు అది ప్లేయర్ వచ్చేసి ఆర్డి ప్లేయరు. అండ్ ఇవైతే JBL అన్నమాట, చాలా కాస్ట్ ఉన్నాయి ఇవి, మంచిగా చేయించిన. కానీ ఇక్కడ కనిపిస్తుంది కదా. అండ్ ఇటు సైడ్ మనకు ఆల్రెడీ అప్పుడు ఒకసారి మా మధ్యలో మధ్యలో వీడియోలో చెప్పిన నేను మీకు ఏమని చెప్పిన అంటే మనకు స్పీకర్ ఖరాబ్ అయిపోయింది, దీన్ని అయితే వాపస్ మనం అయితే ట్రాన్స్పోర్ట్లో వేసి పంపిస్తున్నాం, దీనికి వ్యారంటీ ఉందని చెప్పి నేను అది పంపించిన. కానీ ఇంతవరకు అది మనకు కనీసం రీప్లే కాదు కదా, ఫోన్ చేస్తే ఫోన్ కూడా ఎత్తట్లేరు వాళ్ళు. మా ఒక్క స్పీకర్ తోటి మనకు వచ్చేది పోయేది ఏముండదు, కానీ మనకు వ్యారంటీ ఉంది కదా అని చెప్పి నేను పోస్ట్లో ఫోన్ చేస్తే పోస్ట్లో పంపించమన్నారు. అండ్ నేనేం చేసిన పోస్ట్లో పంపించిన. అండ్ దానికి ఎంతో తీసుకున్నారు ఆ పోస్ట్ వాళ్ళు కూడా. అండ్ అదైతే తీసి సీలింగ్ చేసి పంపించినాం. ఇంతవరకు మనకు కనీసం ఎప్పుడు మన ట్రిప్ స్టార్ట్ కాముందుకు పంపించిన ఆ స్పీకరు ఇంతవరకు మనకు తిరిగి కాదు కదా, ఫోన్ చేస్తే ఫోన్ కూడా రెస్పాన్స్ లేదు, ఏం లేదు, అసలు వేస్ట్, చాలా కాస్ట్ అయిపోయింది. దీనికి కనుక వచ్చేసి మనకు మొత్తం మనకు కర్టెన్స్కి అయితేంది, డోర్ పిల్లర్స్కు, టీ బ్లోవర్, ఇప్పుడు టీ బ్లోవర్ ఉంది కదా అక్కడ మనం డిస్ప్లే కూడా పెట్టించుకోవచ్చు అన్నమాట. అండ్ ఆ టీ బ్లోవర్కి అయితేంది, అండ్ ఈ ప్రొఫైల్ లైట్కు, డ్యాగ్ లైట్, మీకు మొత్తం ఇక్కడ ఫోటో పెడుతున్నా కదా మీరు చూడండి, మీకు అర్థమైతే ఎంత ఎంత తీసారు అనేది. దీనికి మొత్తానికి మనకు 1,25,000 వేసారు అన్నమాట ఈ మోడిఫికేషన్కి ఒక్కదానికి. అండ్ ఈ మనకు రేడియంకి అయితేంది, మళ్ళీ ప్లస్ ఇంకా అలాగే రావడానికి మన హైదరాబాద్ నుంచి గుజరాత్కి వెళ్ళడానికి అండ్ అటు నుంచి ఇటు రావడానికి మనకు దగ్గర దగ్గర మొత్తం కలిపి ఈ 1,25,000 అండ్ ఖర్చులు అవి ఇవన్నీ కూడా 25,000 నార్మల్గా ఇచ్చినాం అన్నమాట, 1,50,000 దాకా. అండ్ పైన పైన అయినాయి అవన్నీ కూడా మనం చిల్లర చిల్లర అవన్నీ చెప్పట్లేము అన్నమాట. అండ్ రఫ్గా అయితే ఒక 1,50,000 దాకా అయినాయి. ప్రూఫ్లు కూడా పెడుతున్నాయి అండ్ ఈ ఫొటోస్ కూడా. అండ్ మీరు చేయించుకోవాలంటే మాత్రం నన్ను చూసి అయితే మీరు గుజరాత్కి అసలు పోకండి, ఎందుకంటే చాలా ఎక్కువైంది అనిపిస్తుంది నాకు కూడా. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇంతకుముందు అంబులెన్స్లో ఉన్నప్పుడు మనం అంబులెన్స్ను కూడా Modification చేయించినాం అండ్ చాలా చేయించినాం మన చేతులతోని. కానీ ఆడికి పోయిన తర్వాత ఫస్ట్ ఎస్టిమేషన్ వేసింది అనుకోకుండా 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 అంత ఎక్కువ వేసి పడేసి నేను అనుకున్నా తక్కువ చేస్తారు కావచ్చు అని చెప్పి ఆ టైప్లో ఉన్నాను అన్నమాట. అండ్ ఇంకోటి ఏంటంటే మనము గుజరాత్ దాకా పోయినాం కదా, ఎందుకు మళ్ళీ తిరిగి రావడం, సరే చూద్దాం అన్నట్టుగా నార్మల్గానైతే వేయించుకొని అయిపోయినట్టు ఇక చేయించుకొని వచ్చేసినాం. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ వర్క్ మొత్తం ఒక దగ్గర చేయరు మన హైదరాబాద్లో అనేది ఒకటే ఒక రీజన్ వల్ల, అదొక్కటే తప్ప లేకపోతే ఇదంతా ఉండకపోయేది, నేను హైదరాబాద్లోనే చేయించేది. అండ్ మీరు ఒకవేళ చేయించుకోవాలంటే మీరు ఎలా చేయించుకోవాలనేది నేను చెప్తా. అండ్ మనకు డే 1, డే 2, డే 3 మోడిఫికేషన్లో నేను ఆల్రెడీ చెప్పిన, అంటే డే 1లో ఎట్లా చేసిర్రు, ఏమేమి చేసిర్రు అనేది మొత్తం లోపల ఈ మ్యాటింగ్లు, ఇప్పుడు ఇక్కడ కనిపించే మ్యాటింగ్లు ఇవన్నీ కూడా మనం ఏం చేసినామంటే వేయించినాయి లోపల లోపల వరకు మ్యాక్సిమం ఇక్కడ డ్యాంపింగ్ చేయించినాం, మనకు లోపల సౌండ్ రాకుండా. ఇప్పుడు మనం ఒకసారి డోర్ కొడితే ఏమవుతుంది అంటే సౌండ్ చూపిస్తాను నేను మీకు. ఇప్పుడు ఇక్కడ మనం రోడ్ సైడ్ కొంచెం రోడ్ కిందకే ఉన్నాం, రోడ్ కిందకి ఉండి కూడా కొంచెం డిస్టర్బెన్స్ వస్తున్నాయి, వెహికల్స్ వస్తున్నాయి పోతున్నాయి కదా. అండ్ ఒక 5 నిమిషాలే కదా అని తొందర తొందర తీస్తున్నాం అన్నమాట. అండ్ ఇప్పుడు మనం డోర్ కొడితే మనకి <clears throat> ఎట్లా అంటే మన రేకును కొట్టినట్టు రాదన్నమాట, ఎందుకంటే డ్యాంపింగ్ చేయించినాం కదా. అండ్ డిస్టర్బెన్స్ కూడా బయట డిస్టర్బెన్స్ మనకు లోపలికి రాదు. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ డ్యాంపింగ్ చేపిలేము మనం, చూస్తున్నారు కదా సౌండ్ దీనికి అండ్ దీనికి. అండ్ మనకు ఈ రికార్డింగ్లో ఎట్లా ఉంది సౌండ్ అనేది <clears throat> మనకు ఇంతవరకు వినలే కదా, కాకపోతే డిఫరెన్స్ మాత్రం ఉందన్నమాట. నేను లైవ్లో ఉన్నా కాబట్టి చెప్తున్నా. అండ్ అలాగే ఇదే అన్నమాట, ఈ వీళ్ళ వారి దగ్గర వర్క్ చేపిస్తే ఏమైంది, ఇప్పటివరకు ఏం ఖరాబ్ కాలే, ఓకే నో ప్రాబ్లం. కానీ చాలా ఎక్కువ అమౌంట్ అవుతుంది. అండ్ వీళ్ళు రెస్పాన్స్ కూడా కొద్దిగా తక్కువ ఉందన్నమాట, అదొకటి అయింది. అందుకోసం నేను మీకు చెప్పే నా సజెషన్ ఏంటంటే, నిన్ను కావాలని మాత్రం వాళ్ళ దగ్గర పోకు అని నాకు ఏదో కోపం కాదు. ఇప్పుడు నేను దగ్గర దగ్గర మీరు ఆల్రెడీ నా వీడియోస్ కంటిన్యూగా చూస్తున్న వాళ్ళకి ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. ఏంటిదంటే మన స్పీకరు మనం ట్రిప్పుకు పోకముందుకు పంపిస్తే ఇంతవరకు కనీసం మనకు పోస్టులు రాలే అంటే అది వారంటీ ఉంది, వారంటీ అయితే ఉంది ఖచ్చితంగా. వాళ్ళ కాడ తీసుకునే పేపర్స్ పంపించిన అన్ని పంపించిన అయినా కూడా పంపాలి కదా, వాళ్ళ రూపాయి అయితే నేను ఏమని అడుగుతలేను కదా, అయినా కూడా లేదు. సరే వీళ్ళ రెస్పాన్స్ అయితే ఈ విధంగా ఉంది. మీకు ఒకవేళ పోయి చేయించుకోవాలని అనుకుంటే పోండి, నేను వద్దని అయితే నేను చెప్పను. కాకపోతే నాకు తెలిసినంత వరకు ఈ 1,50,000 అయినాయి కదా, నేను మీకు ఆల్రెడీ ఫోటోలు పెట్టినా కదా. అండ్ నాకు తెలిసినంత వరకు మనం ఇక్కడ హైదరాబాద్లో చేయించుకుంటే 70-80 వేలలో అయిపోతుంది అనేది నేను అనుకుంటున్న అంచనా. ఎందుకంటే ఇవి చాలా మనకి ఎక్కువ పడ్డాయి చాలా ఉన్నాయి. మీరు ఒకసారి ఫోటో చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ మీరు నా day 1, day 2, day 3, day 4, day 5 modifications ఇవన్నీ చూస్తే కూడా మీకు క్లారిటీ వస్తుంది. ఫస్ట్ రోజు ఎట్లా చేయించుకోవాలి, సెకండ్ రోజు ఎట్లా చేయించుకోవాలి, థర్డ్ రోజు ఎట్లా చేయించుకోవాలి అంటే ఎందుకు చెప్తున్నా అంటే ఈ వర్క్ మొత్తం మనం గుజరాత్లో పోతే ఒక దగ్గరనే చేసిర్రు, కానీ మనకు హైదరాబాద్లో అట్లా ఒక దగ్గర చేసేది లేదు కాబట్టి హైదరాబాద్లో కానీ అండ్ నాకు తెలిసి ఆంధ్రాలో తక్కువనే అనుకుంటా మోడిఫికేషన్ ఇట్లా చేసేటి. మ్యాక్సిమం చూసుకుంటే హైదరాబాదు ఇంకా కేరళలో బాగా చేస్తారు మోడిఫికేషన్, కానీ అక్కడ కూడా కొద్దిగా మనకు బడ్జెట్ ఎక్కువ వేసే అవకాశం ఉంటే ఉండొచ్చు. కాబట్టి హైదరాబాద్లో ఏంటంటే కార్పెంటర్ చేసే వర్క్ కొంచెం ఉన్నది, అండ్ ఈ సీట్స్ కుట్టుకుంటూ ఇవంతా కవరింగ్ చేసే వాళ్ళ వర్క్ కొంచెం ఉన్నది. ఇంకా ఇక్కడ లైట్లు అయితే ఇంకో కొంచెం వర్క్ ఉంది, కర్టన్స్ అనేవి కొంతమంది వర్క్ ఉంది. కాబట్టి ఎవరు ఏం చేస్తారు అనేది కనుక్కొని చేయించుకుంటే చాలా తక్కువ అవుతుంది బడ్జెట్ కూడా. అండ్ మన మోడిఫికేషన్ ఎట్లా అంటే డే 1 డే 3 అట్లా చూస్తే మీకు అర్థమవుతుంది ఏ రోజు ఏ వర్కింగ్ చేపించాలి, వైరింగ్ ఏ రోజు చేయించుకుంటే మంచిది, ఏ వర్క్ ముందు చేసుకుంటే మనకు తర్వాత ఇబ్బంది కాదనమాట. లోపల వైరింగ్ చేసుకున్నాక సీలింగ్ చేయాలి, మనం తెలియకుండా సీలింగ్ చేయించుకున్నాక మళ్ళీ వైరింగ్ గుంజాలంటే మాత్రం కొద్దిగా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మన వీడియోస్ డే 1 డే 2 అట్లా చూసుకుంటూ చూసుకుంటూ పోతే మీకు ఒక క్లారిటీ వస్తుంది. కాబట్టి నేను అట్లా చూడమని చెప్తున్నా. అండ్ మీకు కూడా చాలా తక్కువ బడ్జెట్తో అయిపోతుంది. అక్కడికి పోవడం వల్ల ఎక్కువ బడ్జెట్ తీసుకుంటున్నారు అని అనిపించింది నాకు. ఫస్ట్ అనిపించింది, కానీ చెప్తే మళ్ళీ వాళ్ళకు పాపం ఇబ్బంది అవుతుంది కదా. వాళ్ళు కూడా ఒక ఏమంటారు కంపెనీ స్టార్ట్ చేసి అది ఒక కంపెనీ లెక్కనే వాళ్ళ పని వాళ్ళను మన వాళ్ళ పనిని ఖరాబ్ చేసినట్టు ఉండొద్దు అని అనుకున్నా. కానీ మన సబ్స్క్రైబర్స్కి ఉన్న విషయం చెప్తే గింత అయింది అమౌంట్ అని చెప్తే వాళ్ళకి ఇష్టం ఉంటే చేయించుకుంటారు, లేదు అనే ఉద్దేశంతో నేనైతే చెప్తున్నా. మీకు నచ్చితే అక్కడ వరకు నచ్చితే అక్కడనే చేయించుకోండి, లేదంటే నేను చెప్పినట్టు హైదరాబాద్లో మంచి చూసుకొని కొంచెం టైం పడుతుంది, ఇదైతే అవుతుంది అన్నమాట. టైం బట్టి నేను లేదు, 15 రోజుల కంప్లీట్, 15 రోజుల నుంచి 20 రోజుల మధ్యలో అయితే ఖచ్చితంగా కంప్లీట్ అవుతుంది. అక్కడ కొద్ది వరకు అక్కడ కొద్ది వరకు చేయించుకుంటే మంచిదన్నమాట. అండ్ మనకు బడ్జెట్ కూడా చాలా తక్కువ అవుతుంది. అండ్ ఈ విషయం అయితే మీరు గమనించి చూస్తారని నేను భావిస్తున్నా. అండ్ Modification ఈ వీడియో సపరేట్గా మన Modification కొంతమంది చేయించుకోవాలి ట్రావెలింగ్ కోసం అని అంటున్నారు కాబట్టి నేనైతే సపరేట్గా వీడియో చేసిన. అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే మన యూట్యూబ్ ఇన్కమ్ అయితే నేను చెప్పబోతున్నా. అండ్ ఈ వీడియో మీకు నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిననే కోరుకుంటున్నా. అండ్ ఈ వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నా, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా. అండ్ కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీలైతే షేర్ కూడా చేస్తారని భావిస్తున్నా.